ఎవరిని ఎవరినైనా మార్చచ్చు. కుటుంబం అంటేనే పవర్ఫుల్ బంధం మిత్రులారా. తల్లి పిల్లల్ని మార్చచ్చు. ఇది కామన్. మీరు ప్రయత్నం చేస్తే because of law of attraction. Law of attraction ఏంటంటే నువ్వు ఏమనుకుంటే, నీ అనుకోవటంలో క్లారిటీ ఉంటే, నీ అనుకోవటంలో గోల్ ఉంటే, నీ అనుకోవటంలో ఆనందం ఉంటే, నీ అనుకోవటంలో అడల్ట్ ఈగో ఉంటే, నీ అనుకోవటంలో ఎసర్టివ్ బిహేవియర్ ఉంటే, నీ అనుకోవటంలో డోస్ అప్లై చేస్తూ ఉంటే, అనుకుంటున్నావు నిద్రపోతున్నావు హాయిగా, సాధ్యపడిద్దా? అనుకుంటున్నావు రోజుకి 2 గంటలు 3 గంటలు ఫేస్బుక్లో డ్యాన్స్ చేస్తున్నావు, సాధ్యపడిద్దా? రీల్స్ చూస్తున్నావు, సాధ్యపడిద్దా? టీవీకి అడిక్ట్ అయ్యావు, సాధ్యపడిద్దా? ఇటారంగా నేను ఇప్పుడు శివనాగేశ్వరరావుని చాలా ఛాలెంజ్గానే తీసుకుంటున్నా. నేను మొదలు పెడతా, అతన్ని వదిలిపెట్టను నేను. ఇంకా ఎవరన్నా స్పష్టమైనటువంటి గోల్ ఉన్నోళ్ళు ఇంకెవరన్నా ఉంటే అనౌన్స్ చేయాలి. ఇద్దరు చెప్పినారు, ఆ అమ్మాయి నా కుటుంబాన్ని ఆనందంగా ఉంచాలని. ఆనందం అంటే టాపిక్ అంతా డైవర్ట్ అయిపోతాం. ఇంకెవరన్నా come on, stand up and speak out. What's your goal చెప్పు Nagaraj.
I want to become a pharmacy manager.
Pharmacy manager, okay. ఇతను ఫార్మసీ బిజినెస్లో ఉన్నాడు, మెడికల్ బిజినెస్. అది ఫార్మసీ అంటే మెడికల్ బిజినెస్. మెడికల్ బిజినెస్లో ఉన్నావు. ఈయన ఫార్మసీ మెడికల్ బిజినెస్లో ఉన్నాడు. మెడికల్ బిజినెస్లో నేను ఫార్మసీ మేనేజర్ని కావాలనుకుంటున్నాడు. వాళ్ళ బిజినెస్లో అదొక, is it possible for you?
Key role sir. Key role అంటే ఒక టీం ఉంటాం, ఒక 25 మెంబర్స్ టీం ఉంటాం. ఆ టీంకి లీడ్ చేసే లీడర్ అవ్వాలి.
Is it possible?
Yes sir.
మారావా ఏమన్నా? మారుతున్నావా?
దానికోసమే సార్ ఈ language.
Okay, very good. Your goal is over. Present what's your goal? Goal అసలు ఓవర్ ఉండదు, ఒకటి అయిపోతే ఇంకోటి వస్తానే ఉంటుంది. అది ఇప్పుడేంటి గోల్?
ఆల్రెడీ 2 children sir. వాళ్ళిద్దరు గోల్ ప్రకారం వాళ్ళిద్దరిని చేశారు. గోల్ ఆలోచన.
ఆలోచిస్తున్నావు. What's your name?
My name is BSN.
VSN Murthy, very good. కూర్చోండి. ఈయన కూడా మొదటి రోజు నుంచి ఆగకుండా వస్తాడు, ఒక సిన్సియర్ అటెంప్ట్ చేస్తాడు. చాలామంది, నేను రీసెంట్గా ఇక్కడ చేబ్రోలు హనుమయ్య వృద్ధాశ్రమానికి పోయా. క్లాస్ ఏంటి? రానీటలా. సీరియస్గా చెప్పింది ఏంటంటే రానీటలా. అదేనే రానీపోవటం ఏందన్నా, కారణం ఎవరన్నా? నేనే కారణం అన్నాడు ఆయన. నా క్లాస్ అంతా అయిపోయిన తర్వాత మాట్లాడా. ముందడిగితే నేను కారణం కాదు, మా కోడలో కొడుకో ఏదో చెప్పి ఉండేవాడేమో. నీ క్లాస్ విన్న తర్వాత నేనే కారణం అనుకుంటున్నా మేషార్ అని అన్నాడు. నువ్వు ఎట్లా కారణం చెప్పన్నా? నా ఇద్దరు కొడుకుల్ని వాళ్ళు హై స్కూల్ చదివేటప్పుడు నేను హెడ్ మాస్టర్ని, నా స్కూల్లోనే చదువుతామని అడిగినారో, వాళ్ళ అమ్మని అడిగినారో, మా నాన్న ఎక్కడ పనిచేస్తే అక్కడే చదువుతాం, మీతోనే ఉంటామని అడిగినారు. నేను 5వ తరగతి నుంచి ఆ పిల్లలు ఇద్దరిని తీసుకెళ్ళి గుడివాడలో పెద్ద ఐఐటి క్యాంపస్లో అక్కడ చేర్చినాను.
వాడు ఎల్లనన్నాడు, మా పెద్దోడైతే ఎల్లనన్నాడు. కాదురా నువ్వు ఇక్కడ చేరితేనే లైఫ్ అన్నాను. ఎందుకయ్యా అన్నా, నువ్వు ఇక్కడ చేరితే ఉన్నతమైన స్థాయిలో పోతావురా అని అన్నాడు. నువ్వు మా దగ్గర ఉంటే, మాతో ఉంటే, మీ అమ్మ మీ నాన్నతో ఉంటే నువ్వు ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళవరా, నువ్వు ఇక్కడ చదివితే ఉన్నతమైన స్థాయిలోకి వెళ్తావురా అని అన్నాను. చాలాసార్లు అన్నాను. ఇప్పుడు కూడా మా ఆవిడ చచ్చిపోతే వచ్చినారు, అందరు వచ్చినారు, బతికిలాడినాను. అరే నీ దగ్గర 6 నెలలు, నీ దగ్గర 6 నెలలు ఉంటాను. ఒకడు అమెరికా, ఒకడు కెనడా. నీ దగ్గర 6 నెలలు, నీ దగ్గర 6 నెలలు ఉంటారా, పిల్లలతో ఎంజాయ్ చేస్తా, పిల్లల్ని ఆడిస్తా, పిల్లలకి చదువు చెప్తా, ఆడుంటాను రా అంటే మా కోడలు ఏం చెప్పిందంటే, మాంగారు మీరు అక్కడ ఉండలేరు, మీకు అది సూటబుల్ ప్లేస్ కాదు, మీకు ఈ చేబ్రోలు ఆనందమైనటువంటి ప్లేసు, ఇక్కడ మీ వయసు వాళ్ళు మీ తరం వాళ్ళు చాలామంది ఉంటారు, 100 మంది ఉంటారు, వాళ్ళతో మీరు ఎంజాయ్ చేయొచ్చు. మా దగ్గర ఉన్న బిజీ లైఫ్లో, మా దగ్గర ఉన్న బిజీ దానిలో మా పిల్లలతో మీరు ఉండలేరు, మా జనంతో మీరు ఉండలేరు, మేమంతా యాంత్రికంగా బతుకుతున్నాం మామయ్య గారు, మీరు ఇక్కడ సూటబుల్ అని నన్ను కన్విన్స్ చేసి, నా కోడళ్ళు ఇద్దరు నన్ను కన్విన్స్ చేసి తీసుకొచ్చి ఇక్కడ డబ్బులు కట్టి ఇక్కడ చేర్చినారయ్యా, ఇది నా పరిస్థితి అని చెప్పినాడు. పర్సనల్గా మన దగ్గరే ఉండాలా, రైటా రాంగా? రైటా రాంగా? ఆ పిల్లలతో మమేకం కావాలా, రైటా రాంగా? తప్పులు చేస్తారు పిల్లలు. పిల్లలు తప్పుల్ని ప్రేమగా చూడటం, క్షమించగలగటం, వాళ్ళకి ఆనందాన్ని ఇవ్వటం. పిల్లలు ఒకటి గాడి తప్పి ఉన్నారంటే దానికంటే అద్భుతమైనటువంటి ఆనందం తల్లి దగ్గర ఉంటే, తండ్రి దగ్గర ఉంటే, లేదా భార్యాభర్తల దగ్గర ఉంటే వాళ్ళ పిల్లలు అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్తారు. ఈ Law oF Attraction కుటుంబంలో అప్లై చేయొచ్చు. డిసైడ్ చేసుకోండి ఈ రోజు నుంచి అయినా స్పష్టమైన గోల్, దాన్ని Law oF Attraction మార్చుకోండి, దాన్ని బిలీఫ్గా మార్చుకోండి, దానికి తగిన అలవాట్లుగా మార్చుకోండి, దానికి తగిన యాటిట్యూడ్, దానికి తగిన ఫీలింగ్స్, దానికి తగిన యాక్షన్ ఉండాలా. ఇదే Law oF Attraction అంటే. నా భార్య ఏం చెప్తే నేను అది వినాలా. ఇది powerful manifestation, powerful law of attraction. ఇది ఒక్కటి డిసైడ్ చేయండి. లేదా పిల్లలు ఏం చెప్తే అది చేయటం. ప్రపంచాన్ని శాసించిన పిల్లలందరికీ క్లియర్గా ఏంటంటే తల్లిదండ్రి దగ్గరే. పిల్లలు ఏం చెప్తే అది చేయటం, పిల్లలు ఏం ఆశిస్తే దానికోసం నిలబడటం. దానిలో నెగిటివ్ ఉంది నీకు అర్థమైంది, దానిలో పొరపాటు ఉంది నీకు అర్థమైంది, నీకు కాదు అర్థం కావాల్సింది ఆ పిల్లలకి. నువ్వు దాడి చేస్తే వాళ్ళకి అర్థం కాదు, కేకలేస్తే వాళ్ళకి అర్థం కాదు. నువ్వు చెప్పే విధానంలో నీ దగ్గర అద్భుతమైనటువంటి తల్లితత్వం ఉంటే, the mother nature, mother attitude, mother nature, mother feelings are powerful. ఎవరికైనా అవసరమేవి. తల్లి తత్వం ఉన్నటువంటి ఏ మనిషి కూడా భార్యతో డిస్ప్యూట్లో లేడో, పిల్లలతో డిస్ప్యూట్లో లేడో, తల్లితో డిస్ప్యూట్లో లేడో. తల్లి తత్వం ఉండాలా.
Mother nature is powerful, mother attitude is powerful. ప్రతి ఆడ మనిషిలో మదర్ నేచర్ ఉండదు అనేది తప్పు. మదర్ నేచర్ లేని ఆడపిల్లలు చాలామందిని చూశాను. అద్భుతమైన భర్త, ఈమెకు మదర్ నేచర్ లేదు, ఈమెకు ఒక రకమైనటువంటి శాడిస్ట్ నేచరు, ఒక టెంప్టేషన్సు, ఒక డిస్టర్బెన్సు, భర్తని సెట్ చేయలేదు. మదర్ నేచర్ ఉన్నటువంటి తల్లి, మదర్ నేచర్ ఉన్నటువంటి భార్య చుట్టే కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబంలో డిస్ప్యూట్ రైజ్ అవుతుందంటే మదర్ నేచర్ లేదని అర్థం. ఆ మదర్ నేచరే ప్రాక్టీస్ చేయాలా, దాన్ని law oF Attraction లోకి తీసుకురావాలా, దాన్ని మన థాట్లోకి తీసుకురావాలా. అర్థమైందా లేదా? అర్థమైందా లేదా? ఇది కష్టమా? కష్టమా? నాకు కొంతమంది సీరియస్గా అటు ఇటు చూస్తున్నారు. పిల్లల మొత్తానికి దాదాపు 300 మంది పిల్లలకి రోజు ఎక్కిస్తుంది ఏంటంటే, my goal is to become a collector. నేను చిన్న లక్ష్యం ఎక్కించను అసలు. My goal is to become a collector. ఈ స్టేట్మెంటు, ఈ థాట్ వాళ్ళ బాడీలోకి వచ్చి మేనిఫెస్టేషన్ జరిగితే, అది law oF Attraction గా మారితే నువ్వు తలుచుకుంటే కలెక్టర్ అయిపోతావు. లేదు ఈ వయసు దాటిపోయింది నాకు, కనీసం నా కూతుర్ని కలెక్టర్ని చేయాలా, నా కొడుకుని కలెక్టర్ని చేయాలా, ఇది కూడా పవర్ఫుల్ మేనిఫెస్టేషనే, ఇది కూడా పవర్ఫుల్ law oF Attraction. నా కూతుర్ని నేను గెలిపించాలా, నా కొడుకుని నేను గెలిపించాలా, నా కుటుంబాన్ని నేను ఆనందంగా ఉంచాలా, నా కుటుంబాన్ని నేను శక్తివంతంగా మార్చాలా, నా భర్తలో ఉన్నటువంటి చిన్న చిన్న పర్సనాలిటీ ట్రైట్స్ నేను తీసేయాలా, నా భార్యలో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యక్తిత్వంలో ఉన్న లోపాలని నేను తీసేయాలా. తీసేయాలంటే క్షమించాలా, ప్రేమించాలా, ఆనందాన్ని ఇవ్వాలా. ఈ మొత్తం లింక్తో కూడుకున్నటువంటి సబ్జెక్టే law oF Attraction. అది రోండా బైర్న్ చెప్పినటువంటి పవర్ఫుల్ టాపిక్ ఇది. ఆమె చెప్పింది అదే, సోక్రటీస్ దగ్గర నుంచి నిన్న మొన్నటి గాంధీ దాకా 1000 మందిని రీసెర్చ్ చేసి ఆమె రాసినటువంటి పుస్తకమే అది, సీక్రెట్. విశాలాంధ్రలో ఉంటుంది, కొనుక్కోండి, 150 రూపాయలు అంత ఉంటుంది. దాని మీద సీక్రెట్ మీద 3 సినిమాలు తీశారు. దాన్ని ఎట్లా అప్లై చేయాలో 3 సినిమాలు తీశారు. ప్రపంచాన్ని యూరోప్ని శాసిస్తాయి అవి. ఈ దేశంలో చాలామంది మహిళలు ఇప్పటికీ ఆ డిస్క్రిమినేషన్ ఉంది. మహిళ అంటే ఆమె రోండా బైర్న్ రాసింది, మహిళకి డిస్క్రిమినేషన్ ఉన్న మహిళ law oF Attraction పట్టుకోలేదో, డిస్క్రిమినేషన్ ఫేస్ చేసే మహిళ law oF Attraction పట్టుకోలేదో. మీరు చూడండి, సోక్రటీస్ దగ్గర నుంచి నిన్న మొన్నటి అంబేద్కర్.